Welcome to Rajaneethi. Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు, కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారనే విషయాల గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన జరిగిన అరాచకాలు, వాటి కారకులైన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని, నోరు బారేసుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టాలని, అక్రమాలు అవినీతికి పాల్పడ్డ వాళ్ళ మీద కేసులు పెట్టాలని, ఆ అక్రమాలకు సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలని, ఇలాంటి డిమాండ్లు చాలా వచ్చినాయి. ఇవి కాకుండా వేరే డిమాండ్లు కూడా ఉన్నాయి. డిమాండ్ అనే కంటే కూడా ప్రజలు, కార్యకర్తలు బలంగా కోరుకుంటున్న విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం పెన్షన్ల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచారు. వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచారు. అలాగే వికలాంగుల పెన్షన్లు ఆరు వేలకు పెంచారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే ఈ పెన్షన్లు అందుతున్నాయి. గతంలో ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని ఈ జాబితాల్లోంచి తొలగించారు, లబ్ధిదారుల జాబితాల్లోంచి తొలగించారు. వాళ్ళ పార్టీ వాళ్ళని జాబితాల్లో చేర్చుకున్నారు. వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, వైకల్యం లేకపోయినా కూడా తప్పుడు సర్టిఫికేట్లు పెట్టి వైసీపీ కార్యకర్తలు చాలామంది పెన్షన్లు తీసుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ లబ్ధి కలుగుతూ ఉంది. ఒక్కొక్కళ్ళకి నాలుగు వేలు ఆరు వేలు వస్తున్నాయి. ఇక్కడేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళకేమో వాళ్ళని స్టిల్ ఇంకా వెయిటింగ్ అనమాట. వాళ్ళు పెన్షన్ల కోసం కొత్త అప్లికేషన్లు ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు మమ్మల్ని జాబితాలు చేరుస్తారు అని చూస్తున్నారు. పైగా వాళ్ళకి రాకపోగా అవతల వైసీపీ హయాంలో అక్రమంగా చేరిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వస్తుండేసరికి నెలకు నాలుగు వేలు ఆరు వేలు అంటే మామూలు విషయం కాదు కదా చిన్న చిన్న కుటుంబాల వాళ్ళకి. వీళ్ళు బాధపడుతున్నారు, ఇదేంటి మనం పార్టీ కోసం పనిచేసాం కదా, ఇంకా ఎప్పుడు మనకి అని. ఇంకా నాలుగేళ్లే ఉంది, ఇప్పుడు ఆల్రెడీ వన్ ఇయర్ దాదాపుగా అయిపో వస్తుంది. సరే, అనర్హుల్ని తీసేసి కొత్తగా అర్హుల్ని చేర్చి ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కానీ ఇది పెద్ద ప్రొసీజరు. అనర్హుల సంగతి పక్కన పెడితే అట్లీస్ట్ కొత్తగా మమ్మల్ని చేర్చుకొని మాకు కూడా పెన్షన్లు ఇవ్వచ్చు కదా అని చెప్పి తెలుగుదేశం కార్యకర్తల కుటుంబాలు వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. మాకెప్పుడు పెన్షన్లని గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ఎమ్మెల్యేల ఊళ్ళలోకి వెళ్తే ఎమ్మెల్యేలను కూడా అడుగుతూ ఉన్నారు. దీని మీద తక్షణమే దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. దీని గురించి కూడా ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, వీటికి సంబంధించి కూడా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన సెంటు స్థలాలు చాలా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇచ్చుకున్నారు. సో ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారు ఇళ్ల స్థలాలు, ఎప్పుడు ఇస్తారు ఇళ్ళు, ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ విషయం మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇవి కాక ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ ఆఫీసుల్లో పనులు కావట్లా తెలుగుదేశం కార్యకర్తలకి. మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు వెళ్తే పట్టించుకోవట్లా. ఇప్పుడు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు చాలా చోట్ల ఉద్యోగులంతా కూడా YCP హయాంలో నియమితులైన వాళ్ళు. వీళ్ళలో చాలా చోట్ల చాలామంది ఇంకా పాత వాసనలు పోలేదు, తెలుగుదేశం వాళ్ళకి సహకరించట్లేదు. దీని మీద దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. గ్రామ స్థాయిలో చాలామంది తెలుగుదేశం నాయకులు వీళ్ళ గురించి ఎమ్మెల్యేలకు కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు కూడా వీటిని సీరియస్గా తీసుకోవట్లేదు. అలాగే పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసులు వీటిలో కూడా స్థానిక నాయకులని పెద్దగా పట్టించుకోవట్లేదు. గతంలో అయితే ఒక మండల స్థాయి వైసీపీ నాయకుడు వెళ్ళి ఆర్డీఓ కార్యాలయంలో, డిఎస్పీ కార్యాలయంలో కూడా హడావిడి చేసేవాడు, పనులు చేయించుకునేవాడు, వాళ్ళ హవా నడిచేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ కార్యాలయాల్లో కూడా వీళ్ళ మాట వింటలేదు. అంటే మరీ అంత ఘనంగా అంత ఘోరంగా వాళ్ళకి చేసినట్టు చేయమని చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత ఈ నాయకులకు కార్యాలయాల్లో పనులు అవ్వకపోతే అది ఇబ్బందికరంగా మారుతుంది. రేపు పొద్దున వాళ్ళు కార్యకర్తలకు సమాధానం చెప్పుకోలేరు. కార్యకర్తలకు సమాధానం చెప్పుకోలేనప్పుడు వాళ్ళ అసంతృప్తి ప్రబలుతుంది, అది పార్టీకి నష్టంగా పరిణమిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత త్వరగా వీటి మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఇక వేచి చూసే ధోరణితో ఉండటం కరెక్ట్ కాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.